30% సబ్సిడీ ఇస్తున్నాము. ఇంకో మేము అమ్మే అన్ని ఆథరైజ్డ్ కాబట్టి ఏది కొన్నా కానీ బ్యాంక్లో అప్రూవల్ అయితే దొరుకుతుంది.
అంటే ఏ డ్రోన్ కొన్నా సరేనా? అచ్చా. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు శివ అగ్రి క్లినిక్, నేను మీ శివకుమార్. ఈరోజు మనం వచ్చేసి కృష్ణా జిల్లాలోని ఉయ్యూరు మండల కేంద్రంలోని నెప్పల్లి గ్రామంలో ఉన్నాము. ఈరోజు మనం వచ్చేసి ఏరో డ్రోన్ టెక్నాలజీలో ఉన్నాం. మనతో పాటు వచ్చేసి ఏరో డ్రోన్ టెక్నాలజీకి సంబంధించిన డైరెక్టర్ కమల్ గారు మనతో పాటు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి రోజు రోజు పెరుగుతున్నటువంటి వ్యవసాయ సాంకేతిక పరిజ్ఞానంలో భాగంగా ఈ డ్రోన్స్ అనేటివి ప్రాముఖ్యతగా ఇస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రకరకాల డ్రోన్స్ అనేవి గత 2-3 సంవత్సరాల నుంచి మనం గమనిస్తున్నాం. రాబోతున్న 5-10 సంవత్సరాల్లో కూడా ఈ డ్రోన్ యొక్క ప్రాముఖ్యత పెరగబోతుంది కాబట్టి డ్రోన్లలో కొత్త కొత్త మార్పులు గమనిస్తూనే ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఈ వీడియోలో మనకి ఏరో డ్రోన్ టెక్నాలజీ వాళ్ళు స్మార్ట్ బ్యాటరీస్ పేరిట ఈరోజు ఈ వీడియోలో మనకి కొత్త సమాచారాన్ని అయితే పరిచయం చేయబోతున్నారు. ఇంతకుముందు మనం చూసుకున్నట్లయితే ఏ డ్రోన్ అయినా సరే దాదాపు ఒక బ్యాటరీ చూసుకున్నట్లయితే 2 నుంచి 3 ఎకరాలు మాత్రమే స్ప్రే చేసేది. కానీ ఇప్పుడు వీళ్ళు స్మార్ట్ బ్యాటరీస్ పేరిట తీసుకుని రావడం జరిగింది. ఇది దాదాపు 6 నుంచి 8 ఎకరాలు ఒక బ్యాటరీతో స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీళ్ళ దగ్గర రకరకాల డ్రోన్స్ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది, కొత్త కొత్త డ్రోన్స్. అదేవిధంగా ఎక్కువగా భారం ఉన్నటువంటి ఒకటే డ్రోన్ కొనాలనే ఆలోచన రైతులకి, ఎక్కువ భారం ఉన్నటువంటి రైతులు కూడా సబ్సిడీ రూపంలో కూడా అనేక రకాల మార్పులు తీసుకురావడం జరిగింది. మరి అసలు ఈ ఏరో డ్రోన్ టెక్నాలజీలో అసలు ఈ స్మార్ట్ బ్యాటరీస్ ఏంది, వీళ్ళ దగ్గర ఎన్ని రకాల డ్రోన్స్ ఉన్నాయి, వాటి ధరలు ఏంది, అదేవిధంగా కొత్త బ్యాటరీస్ తీసుకొచ్చామని చెప్పారు, వాటి యొక్క ప్రత్యేకతలు ఏంది, అన్ని విషయాలు అయితే ఈరోజు మరి కమల్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే కమల్ గారు.
నమస్కారం అండి.
సార్, మీరు డ్రోన్లలో ఏ కొత్తది వచ్చినా మీరే ఫస్ట్ తీసుకొస్తుంటారు మా రెండు తెలుగు రాష్ట్రాలు. ఇప్పుడు కూడా ఫస్ట్ ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే స్మార్ట్ బ్యాటరీస్.
అవును.
అసలు ఏంది స్మార్ట్ బ్యాటరీస్ అంటే ఏంది, ఇంతకుముందు ఉన్న బ్యాటరీస్కి వీటికి తేడా ఏంది అసలు మనం?
ఇంతకుముందు ఉన్న బ్యాటరీస్కి ఇంతకుముందు ఉన్నాయి మామూలు లిథియం పాలిమర్ బ్యాటరీస్ అండి, 12S batteries. ఈ బ్యాటరీస్ వచ్చేసి మనకి 14S batteries అనమాట. 2 సెల్స్ పెరుగుతాయి. అట్ the same time దీనికి బ్లూటూత్ ఇంటిగ్రేటెడ్ బిఎంఎస్ ఉంటుంది. దానివల్ల first point charging, fast charging అవుతుంది. అది వరకు ఉన్న బ్యాటరీస్ 30 to 35 minutes పట్టాయి. ఈ యొక్క మ్యాక్సిమం యావరేజ్ టైం ఒక 15 మినిట్స్లో అయితే ఛార్జ్ అయిపోతుంది అనమాట. బ్యాటరీస్ 15 నిమిషాల్లో బ్యాటరీ మొత్తం ఫుల్ అయిపోతుంది.
15 మినిట్స్లో ఫుల్ అయిపోతుంది.
నెక్స్ట్ ట్యాంక్ ఎకరేజ్ వస్తే మేము ఈ బ్యాటరీస్తో, అంటే ఈ టాటూ బ్యాటరీస్తో మేము డెమో వచ్చేసి ఒక 6 నుంచి 7 ట్యాంకులు, అంటే 66 నుంచి 77 లీటర్ల దాకా మేము ఇక్కడ చూపిస్తాం అన్నమాట.
స్ప్రే చేసి
స్ప్రే చేసి చూపిస్తాము రైతులకి. ఇంకా తీసుకున్న వాళ్ళకి మ్యాక్సిమం ఒక 5 ట్యాంకుల దాకా అంటూ ఫీల్డ్లో గ్యారంటీగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ బ్యాటరీస్ ఉన్నాయి, ఇది కూడా స్మార్ట్ బ్యాటరీసే, కాకపోతే ఇది ఇక్కడ లోకల్ మేడ్ అనమాట.
అవును, ఓకే. ఇది లోకల్ మేడ్.
మేమే చేసాం ఒక 2 సెల్స్.
ఇది ఏంటంటే టాటూ.
ఇది వచ్చి టాటూ మనకు కంప్లీట్గా ఇంపోర్టెడ్ వస్తుంది. దీనికి పైన మనకి ఛార్జింగ్కి ఇక్కడ సింబల్స్ చూపించడం కానీ, ఇక్కడ ఏమన్నా మనకి ఎర్రర్స్ వస్తే ఎర్రర్ లైట్స్ కానీ, ఇవన్నీ మళ్ళీ దీనికి ఒక యాప్కి మనం కనెక్ట్ చేసుకుని లోపల మొత్తం చూసుకోవచ్చు, ఏది ఎంత వాడామన్నది.
అచ్చా, మొత్తం లేటెస్ట్ అప్డేటెడ్ వర్షన్ అన్నట్టు.
లేటెస్ట్ అప్డేటెడ్ వెర్షన్ ఉంటుందన్నమాట.
ఈ యొక్క బ్యాటరీ తోటి మనము ఎన్ని ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు మీ రిజల్ట్ ప్రకారంగా?
మేము ఇక్కడ డెమో చూపిస్తాం, ఒక 6 నుంచి 7 దాకా చూపిస్తామండి.
6 నుంచి 7 ట్యాంకులు.
6 నుంచి 7 ట్యాంకుల దాకా చూపిస్తాము.
ఇంతకుముందు పాత డ్రోన్లకు ఉన్న బ్యాటరీ అయితే
ఒక 2 నుంచి 3 ట్యాంకుల దాకా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్మార్ట్ బ్యాటరీస్లో 2 రకాలు ఉంటాయి. ఇది కూడా స్మార్ట్ బ్యాటరీనే, కాకపోతే అది లోకల్ మేడ్ బిఎంఎస్ వేస్తాము, మేము ఇక్కడ చేస్తాం. దానికి యాప్ వారంటీస్ అయ్యి ఉండవు అనమాట.
ఓకే,
వీటికి వచ్చేసి యాప్ ఉంటుంది, వారంటీస్ ఉంటాయి అన్నమాట. ఈ బ్యాటరీ ఉన్న వాళ్ళకి.
ఈ బ్యాటరీ కొన్న వాళ్ళకి.
అండ్ ఈ బ్యాటరీ ఇంతకు ముందు డ్రోన్స్ తీసుకున్నారు కదా, X6 మోటార్లు కానీ X8 మోటార్లు కానీ ఏ మోటార్లు అయినా కానీ వాళ్ళకి కూడా మోటార్ ఫిల్మ్వేర్ అప్గ్రేడ్ ఒకటి చేయాలి.
అవునవును.
అప్గ్రేడ్ చేస్తే వాళ్ళు కూడా ఇవి వాడుకోవచ్చు అనమాట.
అచ్చా, అంటే ఇంతకుముందు పాత డ్రోన్లు వాడుతున్న వాళ్ళు కూడా ఆ బ్యాటరీ తీసేసి ఫిట్ చేసుకోవచ్చు.
యా, ఫిట్ చేసుకోవచ్చు అండి. అవును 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 అవును.
అలాంటి సదుపాయం కూడా మీరు కల్పిస్తారు. ఓకే, ఇప్పుడు మీరు ఇంత క్లియర్గా 6 నుంచి 7 ట్యాంకులు వస్తుందని చెప్తున్నారు మీ టాటూ బ్యాటరీస్. చూసే వాళ్ళకు కూడా ఇది నిజంగా వస్తుందని ఆలోచనగా ఉంటుంది. ఒకవేళ కొనాలని ఆలోచన వాళ్ళకి మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి లైవ్గా ప్రూఫ్ చూపిస్తారా?
ఆల్రెడీ 26th నుంచి డెమోస్ జరుగుతున్నాయి. ఎవరైతే ఎక్కడి నుంచి వచ్చినా కానీ ముందు ఒక బ్యాటరీతో ఇక్కడ మాకు ముందు డెమో స్పేస్ ఉంది కదా అక్కడ, ఆ డెమో స్పేస్లో మేము యాక్చువల్గా చూపిస్తాం వాళ్ళకి.
అవునవును.
ఒక 6 to 7 tanks దాకా చూపిస్తాం వాళ్ళకి. వచ్చి మొత్తం అంతా చెక్ చేసుకుని మొత్తం చూసుకున్న తర్వాతే తీసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు లేటెస్ట్ డ్రోన్స్ కూడా మీరు కొత్తగా తీసుకొస్తున్నామని చెప్తారు కదా, మీ ఏరో డ్రోన్ టెక్నాలజీ తరఫున ఏంది ఏమేమి రకాల డ్రోన్స్ ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు అసలు?
అవునవునవునవును. డ్రోన్స్లో యాక్చువల్గా మనకి ఒక 3 to 4 categories దాకా ఉంటాయండి. నార్మల్ హెక్సాకాప్టర్ డ్రోన్స్ ఈ టైప్ ఉంటాయి.
ఓకే, 6 రెక్కలదండి.
6 రెక్కలవి కానీ 4 రెక్కలవి కానీ హెక్సాకాప్టర్ డ్రోన్స్ ఒకటి ఉంటాయి. నెక్స్ట్ స్మార్ట్ డ్రోన్స్ ఉంటాయి అన్నమాట. స్మార్ట్ డ్రోన్స్ ఏంటిదంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. కాస్ట్ ఎక్కువ ఉన్నా కానీ మనకి హెక్సాకాప్టర్ సెటప్లో రావు, క్వాడ్కాప్టర్ సెటప్లోనే ఉంటాయి. అవి కూడా ఇచ్చాం కానీ కొన్ని కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, ఫీచర్స్ ఎక్కువ ఉంటాయి. ఎకరేజ్ కూడా మేము దానికి 7 అట్లా చూపించలేము, ఒక 4 to 5 దాకా మేము డెమో అట్లా చూపించగలుగుతాం అనమాట. దానికి స్మార్ట్ డ్రోన్స్ కూడా వచ్చినాయి. Next hexacopter with smart batteries. ఈ హెక్సాకాప్టర్స్ విత్ స్మార్ట్ బ్యాటరీస్తో వచ్చినాయి.
అచ్చా, 6 రెక్కలు ఉండి ఈ స్మార్ట్ బ్యాటరీస్ వస్తున్నాయి అంటారు.
యా, ఈ స్మార్ట్ బ్యాటరీసే వచ్చినాయి. దీంతో ఒక 7 ట్యాంకుల దాకా చూపించగలుగుతాం. నెక్స్ట్ ఆబ్వియస్గా మనకి ఇంకా ఉన్నది ఇంజిన్ డ్రోన్. ఇప్పుడు ఇంజిన్ డ్రోన్లో కూడా ఆల్రెడీ ఆథరైజ్డ్ డ్రోన్స్ ఉన్నాయి. అది వరకులా కాకుండా ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఆథరైజేషన్ ఇచ్చింది మనకి. సేమ్ ఆథరైజేషన్ డ్రోన్స్ ఏం తీసుకోవాలన్నా కానీ ఇప్పుడు ఇది ఒక ప్రోటోటైప్ అనమాట మేము చేసింది.
అచ్చా,
ఇదేంటిదంటే బోత్ ఇంజిన్ అండ్ బ్యాటరీ రెండింటితో నడుపుకోవచ్చు.
రెండింటితో నడిపించుకోవచ్చు.
ఇప్పుడు మేము ఇక్కడ స్ప్రేయింగ్ చేస్తుంది ఏం టెస్ట్ చేస్తున్నాం అంటే, ఫీల్డ్ ఎక్కువగా ఉంది అనుకుంటే ఇంజిన్ పెట్టుకుంటాం పైన, అంటే మనకు పెద్ద అటాచ్మెంట్స్ ఏం అక్కర్లా, పైన స్వాపింగ్ అనమాట. ఇంజిన్ పెట్టుకుంటాం, లేదన్నప్పుడు తీసి మళ్ళీ బ్యాటరీ పెట్టుకుంటాం అనమాట.
బ్యాటరీ పెట్టేసుకుంటారు, రీప్లేస్ మార్చుకోవచ్చు అన్నట్టు.
దీనికి అయ్యా రీప్లేస్ మార్చుకోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట ఈ టైప్ డ్రోన్స్ అయితే.
అచ్చా, అలాంటి డ్రోన్స్ కూడా మన దగ్గర
అలాంటి డ్రోన్స్ కూడా అట్ ప్రెసెంట్ అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే.
ఇంకా వీటిల్లో ఇంకా ఫీచర్స్ తీసుకొచ్చాము, వేరే ఫీచర్స్. అది వరకు యాక్చువల్గా డ్రోన్ ట్రాకింగ్ ఫీచర్ అనేది ఉంది, ఎన్ని ఎకరాలు కొట్టారు ఏంటిది ఇవన్నీ చూసుకోవచ్చు. ఇప్పుడు ఉన్న ఇంకో ఫీచర్ ఏంటిదంటే రిమోట్ స్వాపింగ్ కూడా ఉంది. అంటే ఒక డ్రోన్కి 2 రిమోట్లు కనెక్ట్ అవుతాయి.
దానికి ఒక డివైస్ ఉంటుంది, అది మేము కనెక్ట్ చేస్తాం డ్రోన్లో. డివైస్ కనెక్ట్ చేస్తే మనకు డ్రోన్కి రెండు రిమోట్లు కనెక్ట్ అవుతాయి. అంటే ఇటు సైడ్ నుంచి పైలట్ ఆపరేట్ చేసి కొన్ని కొన్నిసార్లు అటు సైడ్ మనకు ల్యాండింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇంకా అటు సైడ్ గట్టి తెలియకుండా ఉంటుంది.
అవును.
అట్ the same time అటు పక్కన ఇంకొకళ్ళు ఉండి ఇంకో రిమోట్ ఆయన దగ్గర ఉంటుంది, సెకండ్ రిమోట్ ఆయన దగ్గర ఉంటుంది.
అచ్చా, 2 రిమోట్లు ఇస్తారా మీరు?
యా, రెండు రిమోట్లు ఉంటాయి. బటన్ స్విచ్ చేస్తే ఆ రిమోట్కి సిగ్నల్ స్విచ్ అవుతుంది అనమాట.
అచ్చా అచ్చా.
అక్కడ నుంచి ఆయన ఆపరేట్ చేయొచ్చు ఆ డ్రోన్. మళ్ళీ స్విచ్ చేస్తే ఈయనకి వస్తుంది. అట్లా ఇద్దరు పైలట్, యా,
అంటే లాంగ్ డిస్టెన్స్ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న మనిషి అక్కడ పోకుండా అవతల ఇంకో మనిషి కూడా ఉండి ఆపరేట్ చేసుకునే సదుపాయం వచ్చింది అన్నట్టు.
ఇద్దరు పైలట్లు ఒక డ్రోన్ ఆపరేట్ చేయొచ్చు అనమాట.
అచ్చా అచ్చా.
అది ఇంకో ఫీచర్ ఒకటి తీసుకొచ్చాను.
దీనివల్ల ప్రమాదాలు కూడా తగ్గిపోతాయి.
యా, దీనివల్ల మ్యాక్సిమం ప్రమాదాలు కూడా తగ్గిపోతాయి. ఆబ్స్టికల్స్ ఎవరన్నా ఉంటే అక్కడ ఒకటి ఉండొచ్చు. అక్కడ ఆబ్స్టికల్ దగ్గరికి రాగానే ఇక్కడ రిమోట్ స్విచ్ చేసుకుని అక్కడ ఆపరేట్ చేయొచ్చు. మళ్ళీ స్విచ్ చేస్తే మళ్ళీ పైలట్కి వెళ్తుంది సిగ్నల్, అక్కడ నుంచి చేసుకోవచ్చు.
ఓకే
ఈ ఫీచర్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది అనమాట దీంట్లో.
ఓకే ఓకే. ఇప్పుడు ఇంత క్లియర్గా మీరు డ్రోన్లలో కొత్త కొత్త ఫీచర్స్ చెప్పారు, డ్రోన్లో రకాల గురించి కూడా చెప్పారు కదా. కాస్ట్ వేరియేషన్లో ఏ విధంగా ఉన్నాయి మన దగ్గర డ్రోన్స్?
కాస్టింగ్ అరౌండ్ 3 lakhs నుంచి స్టార్ట్ అవుతుందండి. 3 lakhs నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 6 and 8 lakhs దాకా కూడా మన దగ్గర మోడల్స్ ఉంటాయి అన్నమాట.
అచ్చా, మీరు చెప్పిన స్మార్ట్.
అంటే డిపెండింగ్ ఆన్ బడ్జెట్. ఇప్పుడు ఎవరైతే మా దగ్గరికి వచ్చి మా బడ్జెట్ ఇది, దీంట్లో మా దగ్గర ఉన్న క్రాప్స్ దీంట్లో మేము ఎట్లా స్ప్రే చేసుకోవాలి అని చెప్తే వాళ్ళకు ఒక ఎస్టిమేట్ ఇస్తాం. ఈ డ్రోన్ తీసుకుంటే మీకు వర్కౌట్ అవుతుంది, ఈ డ్రోన్ తీసుకుంటే ఈ టైప్లో వర్కౌట్ అవుతుంది, ఈ డ్రోన్ తీసుకుంటే ఈ టైప్లో వర్కౌట్ అవుతుంది అని.
ఓకే ఓకే.
దాన్ని బట్టి they can design అనమాట. ఏది తీసుకోవాలి, మన బడ్జెట్ ఎంత పెట్టుకోవాలి, ఆర్ఓఐ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉంటుంది మనకి, ఎప్పటికల్లా మనకి బ్యాక్ వస్తుంది, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి మనం డ్రోన్ చేసుకోవచ్చు.
అచ్చా. అంటే 3 లక్షల నుంచి 7 లక్షల వరకు
ఇంకో 7 లక్షల వరకు ఉంటాయి, అన్నీ ఆథరైజ్డ్ మోడల్సే
నచ్చిన డ్రోన్ వాళ్ళ బడ్జెట్ని బట్టి మీరు ఇస్తారు అన్నట్టు.
చేసుకోవచ్చు. రెండోది ఏంటంటే మనకి స్ప్రే సిస్టమ్ కూడా కస్టమైజ్ చేస్తాం అనమాట. కొంతమందికి మోటార్స్ కింద నాజిల్స్ కావాలంటారు, వాళ్ళకి ఇస్తాం.
అవునవును,
కొంతమంది bar type nozzles, yeah boom sprayer ఒక 7 నాజిల్స్ అంటారు, 7 ఇస్తాం, 4 అంటారు.
boom type.
నెక్స్ట్ ఎలక్ట్రోస్టాటిక్ నాజిల్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మేము కస్టమైజ్ చేసి ఇవ్వగలుగుతాం అనమాట.
వాళ్ళకి నచ్చిన డ్రోన్ని మీ కస్టమైజేషన్ కూడా ఇస్తారు అన్నట్టు.
యా, నచ్చిన డ్రోన్ని కస్టమైజ్ చేసి కూడా ఇస్తాం అనమాట మేము.
బయట మార్కెట్లో ఏమో ఎట్లా ఉంటే అట్లనే ఇచ్చేస్తారు, కానీ మీరు అట్లా కస్టమైజ్ చేసి ఇస్తారు, నచ్చినట్టు ఇస్తారు అన్నట్టు.
అవునవును, కస్టమైజ్ చేసి ఇస్తామండి. అవును.
ఓకే, మీరు ఇంత క్లియర్గా చెప్తారు, డ్రోన్ల రేట్లు కూడా చెప్పారు కదా. చాలా మందికి ఏంటంటే ఇప్పుడు ఒకటేసారి దాదాపు డ్రోన్ అంటే ఎక్కువ భారం, ఎక్కువ ఖర్చుతో కూడుకుంది.
అవును.
3 నుంచి 6 లక్షలు పెట్టాలంటే ఒకటేసారి కొంచెం మందికి ఇబ్బంది అవుతుంది, రైతులకైనా ఎవరికైనా సార్.
అవును. అవునవును.
అలాంటి వాళ్ళకి మీరు ఏమైనా సబ్సిడీ లాంటివి ఏమైనా కల్పిస్తున్నారా?
ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో మేము ఒక్కలమే అట్ ప్రెసెంట్ సబ్సిడీ లోన్స్ ఇస్తున్నాం అనమాట.
Subsidy loans.
Yeah, up to 30% subsidy దాకా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1 లక్ష పెట్టి డ్రోన్ తీసుకుంటే ఒక 70,000 వీళ్ళు పెట్టుకోవాలి, రిమైనింగ్ 30,000 అనేది త్రూ బ్యాంక్ సబ్సిడీ వస్తుంది అనమాట. సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ వస్తుంది మనకి.
అచ్చా.
ఆ లోన్స్ ఇప్పటికే చాలా మందికి ఇచ్చామండి. నిన్న ఒకరికి అప్రూవ్ కూడా అయింది, ఆయనతో కూడా ఒక వీడియో చేసేది ఉంది, అది కూడా రిలీజ్ చేస్తాం.
ఓకే ఓకే. అంటే మీ దగ్గర ఎవరైనా తీసుకోవాలని ఆలోచన రైతులకు కూడా మన 3 రాష్ట్రాల రైతులకి సబ్సిడీ 30% సబ్సిడీ.
30% సబ్సిడీ ఇస్తున్నాము. ఇంకో మేము అమ్మే అన్ని ఆథరైజ్డ్ కాబట్టి ఏది కొన్నా కానీ బ్యాంక్లో అప్రూవల్ అయితే దొరుకుతుంది.
అంటే ఏ డ్రోన్ కొన్నా సరేనా? అచ్చా అచ్చా.
రెండోది ఏంటిదంటే ఇప్పుడు మనకి ఈ సబ్సిడీ లోన్స్ వచ్చిన తర్వాత సబ్సిడీ టైం ఎక్కువ పడుతుందండి. 1.5 to 2 months దాకా టైం పడుతుంది సబ్సిడీ అప్లై చేసుకున్న తర్వాత. అందుకని కొంతమంది ఏం చేస్తున్నారు, ఆల్రెడీ సీజన్ దగ్గరికి వచ్చేస్తుంది అనుకుంటున్న వాళ్ళు ముందు ఆల్రెడీ వాళ్ళు పర్చేస్ చేసుకుంటున్నారు.
అచ్చా.
పర్చేస్ చేసి ఒక అప్లికేషన్ పెట్టి ఊరుకుంటున్నారు. వాళ్ళకి ఒక 2 మంత్స్ తర్వాత వస్తుంది. అప్పుడు వాళ్ళు రియంబర్స్ చేసుకోవచ్చు అనమాట అమౌంట్ని.
ఓకే.
మొత్తానికి ఏదైనా కానీ ఆ సబ్సిడీ ఉండటం వల్ల మీకు ఒక 3 లక్షలు వచ్చే డ్రోన్ 2,10,000 అట్లా వస్తుంది. అట్లా వస్తుంది అనమాట. ఇప్పుడు చాలామంది యాక్చువల్గా దీన్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం, ఈ సంవత్సరం ఒక డ్రోన్తో తీసుకుని మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం ఇంక్రీజ్ చేద్దాం అనుకుంటున్న వాళ్ళకి కొత్త డ్రోన్ కొనటం పాసిబిలిటీ కాదు.
అవును.
అట్లాంటి వాళ్ళకి ఎప్పుడూ అవైలబుల్గా ఉండవు. మామూలుగా మ్యాక్సిమం అవైలబుల్గా ఉండేవి సెకండ్ హ్యాండ్ డ్రోన్స్ కూడా ఉంటాయి అన్నమాట.
అచ్చా, మీ దగ్గర?
యా, సెకండ్ హ్యాండ్ డ్రోన్స్ కూడా ఉంటాయి. అది అరౌండ్ మీకు 1.5 లక్షలు, 2 లక్షలు ఆ రేంజ్లోనే వస్తాయి విత్ బ్యాటరీ సెట్ అన్నిటితో కలిపి. అది ఎందుకంటే ఇప్పుడు కొత్త మోడల్ డ్రోన్స్ వచ్చినాయి కదా, ఈ అప్గ్రేడ్ చేసుకుందాం అనుకుంటున్న వాళ్ళు ఆ డ్రోన్స్ సెల్ చేస్తూ ఉంటారు.
అవును, అమ్మేస్తారు కాబట్టి అట్లాంటివి కూడా ఎవరైనా కావాలా, తక్కువ బడ్జెట్లో కావాలన్న వాళ్ళకి సెకండ్ హ్యాండ్ డ్రోన్స్ కూడా ఉంటాయి మీ దగ్గర.
అట్లాంటివి కూడా చేసుకోవచ్చు, ఉంటాయండి. అవును.
ఓకే. ఇప్పుడు ఇంకా ఏంటంటే గ్రామాల్లో అయినా సరే పట్టణాల్లో సరే ఈ డ్రోన్ల యొక్క ప్రాముఖ్యత పెరిగేసరికి చాలామంది నిరుద్యోగ యువత అయినా సరే, కొంచెం చదువుకున్న వాళ్ళైనా సరే, ఇప్పుడున్న బిజినెస్ పెట్టాలని ఆలోచన వాళ్ళకి కూడా ఏంటంటే డ్రోన్స్ పైన బిజినెస్ చేద్దామనే ఆలోచన చాలా మందికి ఉంది. అలాంటి వాళ్ళకి మీ దగ్గర ఏమన్నా ఫ్రాంచైజీ లాంటిది, డిస్ట్రిబ్యూషన్ లాంటివి ఏమైనా ఇవ్వగలుగుతారా?
రైట్. ఇప్పుడు దాకా చాలామంది అడిగారు కానీ ఫ్రాంచైజీస్ కానీ డిస్ట్రిబ్యూషన్స్ కానీ ఎవరికి ఇవ్వలేదు. రీజన్ ఏంటిదంటే ఇవ్వంది యూఎస్పి పాయింట్ అండి. ఇప్పుడు మేము చైనా నుంచి డ్రోన్స్ తెచ్చి అమ్ముతున్నాం, ఇప్పుడు వేరే వాళ్ళు తెచ్చినా చైనా నుంచి డ్రోన్స్ తెచ్చి అమ్ముతారు.
అవును అవును
అట్లాంటిది మా ఫ్రాంచైజీ మోడల్స్ అంటే ఇప్పుడు దాకా ఎట్లా నడుస్తున్నాయి, ఇప్పుడు మా దగ్గర 2 డ్రోన్లు తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి, ఒక్కొక్క డ్రోన్కి అమ్మితే ఇంత ప్రాఫిట్ ఇస్తాం అన్నది నడుస్తుంది అట్ ప్రెసెంట్.
అవును అవును
అదే మోడల్లో మేము కూడా ఒక 2 ఊర్లో ఉన్నాయనుకోండి, అది రెండిట్లో దానికి దీనికి చూస్తారు, కాస్ట్ ఎక్కడ బాగుంటే అక్కడ తీసుకుంటారు.
అవును
ఇప్పుడు ఏంటిదంటే మాకు యూఎస్పి పాయింట్స్ ఇవన్నీ ఉన్నాయి, స్మార్ట్ బ్యాటరీస్ కానీ లేకపోతే ఆథరైజ్డ్ డ్రోన్స్ కానీ 30% సబ్సిడీస్ మేము ఒక్కలమే ప్రొవైడ్ చేయగలుగుతున్నాం ఇప్పుడు. కానీ ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎవరన్నా ప్యాషనేట్ పీపుల్ ఉంటే ఆల్రెడీ వచ్చినాయి కొన్ని అప్లికేషన్స్ అయితే, అయిపోయిన అప్లికేషన్స్ని కూడా రివీల్ చేస్తాం ఈ మంత్ ఎండింగ్కి.
అవును.
అట్లా ఉంటే వాళ్ళు వస్తే ఆ డిస్ట్రిబ్యూషన్ మోడల్ ఎట్లాగా, ఇన్వెస్ట్మెంట్ ఎట్లాగా, దాన్ని ఆర్ఓఐ ఎట్లాగా అనేది మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట త్రూ. అట్లా కూడా డిస్ట్రిబ్యూషన్స్ కూడా ప్రొవైడ్ చేద్దామని చెప్పి చూస్తున్నాం. అట్ ప్రెసెంట్ ప్రస్తుతానికి ఛత్తీస్గఢ్లో అయితే నడుస్తుంది అట్లాగా, మా ఏరోడ్రోన్స్ అయితే ఛత్తీస్గఢ్లో నడుస్తుంది అట్ ప్రెసెంట్.
అచ్చా, ఓకే ఓకే
అట్లా కాకుండా ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో కూడా ఒకటి నడుస్తుంది. మిగిలినవి కూడా ఇంకా ఎక్స్పాండ్ చేద్దామని ఇప్పుడు చూస్తున్నాం అట్ ప్రెసెంట్.
ఓకే ఓకే. ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉన్నా మిమ్మల్ని దరఖాస్తు చేసుకోవచ్చు.
యా, ఇంట్రెస్ట్ ఉంటే దరఖాస్తు చేసుకోవచ్చు.
ఓకే కమల్ గారు, ఇంత క్లియర్గా మీరు డ్రోన్ల గురించి చెప్తున్నారు కదా, చాలా మందికి ఏంటంటే ఇంకొక ఆలోచన కూడా ఉంటుంది, కొత్తగా డ్రోన్ కొనాలన్నా సరే ఏదన్నా చేయాలన్నా వాళ్ళకి మీ ఆస్పెక్ట్లా మీ ఎక్స్పీరియన్స్లా ఒక మంచి డ్రోన్ కొనుక్కుంటే ఉపాధి మార్గంగా ఉండే అవకాశం ఉంటుందా? ఎంత లాభం వచ్చే అవకాశం ఉంటుంది ఎవరైనా నడిపించే వాళ్ళకైనా సరే కొనుగోలు వాళ్ళకైనా సరే?
ఖచ్చితంగా ఉపాధి మార్గం అయితే దొరుకుతుందండి. ఇప్పుడు మనం అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ ఏవి చూసుకున్నా కానీ, ట్రాక్టర్స్ కానీ కోత మిషన్లు కానీ ఏవి చూసుకున్నా కానీ అన్నిటిలో కంపేర్ చేసుకుంటే ఆర్ఓఐ వాల్యూ ఇదే, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ డ్రోన్స్ మీద ఎక్కువ వస్తుంది మనకి.
పెట్టిన సీజన్లో వాళ్ళ పెట్టుబడి అంతా వెనక్కి వస్తుంది. ఐదర్ అది 4 lakhs అవనండి, 5 lakhs అవనివ్వండి, 6 lakhs అవనివ్వండి, పెట్టినప్పుడు అది మొత్తం మనకి వెనక్కి వచ్చేస్తుంది అన్నమాట ఒక సీజన్లో. సెకండ్ సీజన్ నుంచి they are on profits. కొంతమంది హాఫ్ సీజన్లోనే బ్యాక్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు.
అవును అవును
ఇప్పుడు ఎవరెవరికి తొందరగా వస్తాయి అంటే crops like chilli crops ఉన్న వాళ్ళకి ఆర్ఓఐ వాల్యూ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి వీక్లీ మొత్తం అంతా స్ప్రేయింగ్సే కదా, దానికి
అవునవును. స్ప్రేయింగ్స్ ఉంటే ప్లస్ ఎక్కువ విస్తీర్ణంలో పండిస్తుంటారు.
ఎక్కువ విస్తీర్ణంలో పండిస్తుంటారు కాబట్టి ఈ వీక్ కొట్టేది మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చి మళ్ళీ వీళ్ళకే కొట్టాలి. అట్లా 27, 28 స్ప్రేయింగ్స్ దాకా ఉంటాయి.
అవును
మనకు ప్యాడీకి అయితే 3 స్ప్రేయింగ్సే ఉంటాయి.
అవునవును
అట్లా చిల్లీ కానీ కాటన్ కానీ ఉన్న ఏరియాస్లో ఎక్కువ అవుతుంది దాని ప్యాడీతో కంపేర్ చేసుకుంటే. అట్లాంటి వాళ్ళకి కూడా they can collaborate. ఇప్పుడు ఆథరైజ్డ్ డ్రోన్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మీరు బేర్ కానీ సింజెంటా కానీ ఇట్లాంటి కంపెనీస్తో కొలాబరేట్ అయితే వాళ్ళే మనకి వర్క్ కూడా చూపిస్తారనమాట.
అవును.
ఆ టైప్ ఆఫ్ సపోర్ట్ కూడా ఎవరికైనా నీడ్ అయితే మేము ట్రై చేసి ఇష్యూ చేస్తాం.
మా విలేజ్లో ఉన్న ఫెర్టిలైజర్ సీడ్ షాప్స్ వాళ్ళతో కొలాబరేట్ అయితే కూడా మనకి బిజినెస్ బాగానే ఉంటుంది అన్నట్టు.
కొలాబరేట్ అయినా కూడా చేస్తారు. అవును అవును అవును.
కమల్ గారు, ఇప్పుడు మీరు అంతా చెప్తున్నారు, మీ స్మార్ట్ బ్యాటరీస్ గురించి కూడా వివరించారు, ఇంత ఇంత కెపాసిటీ నడుస్తుంది. అసలు ఛార్జింగ్ ఎట్లా ఉంటుంది, ఎట్లా చేసుకోవచ్చు వీటిని?
దీని ఛార్జింగ్ ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు ఈ బ్యాటరీస్కి సంబంధించి ఛార్జర్ అయితే ఈ టైప్ ఛార్జర్ ఇస్తామండి.
ఇప్పుడు ఇది ఛార్జర్ అండి.
యా, ఇప్పుడు మార్కెట్లో ఉన్న ఏ స్మార్ట్ బ్యాటరీస్ అయినా కానీ మనకి ఒక్కసారి ఒక ఛార్జర్కి ఒకటే బ్యాటరీ కనెక్ట్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తాం. మన దగ్గర ఉన్న బ్యాటరీ ఛార్జర్తో ఏంటిదంటే ఒకేసారి 4 బ్యాటరీల దాకా కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట దానికి.
దీంట్లోనే ఈ బాక్స్లోనే ఈ సూట్ కేస్ బాక్స్ లా ఉంది అది.
యా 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 అవును,
దీంట్లోనే మనం 4 బ్యాటరీస్ ఒకటేసారి.
4 బ్యాటరీస్ ఒకేసారి కనెక్ట్ చేసుకోవచ్చు. ఈ ప్లగ్ఇన్స్ కదా, ఈ ప్లగ్ ఇక్కడ గుచ్చుకుంటాం అనమాట దీంట్లో.
అవునా అవునా. అచ్చా.
అట్లా గుచ్చుకుంటే ఒకేసారి 4 బ్యాటరీస్ కనెక్ట్ చేసుకోవచ్చు. దాని ద్వారా మీకు ఛార్జింగ్ ఇంటూ 2x స్పీడ్తో అవుతుంది అనమాట నార్మల్ ఛార్జెస్ కంటే దీనికి. అండ్ ఇంకోటి ఏంటిదంటే మా దగ్గర ఇంపార్టెంట్ థింగ్ ఏంటిదంటే ఇప్పుడు మాకు ఇక్కడ ఏ ట్యాంకులు చూపించి ఫీల్డ్లో ఎందుకు 5 ట్యాంకులు వస్తాయి అంటే ఇప్పుడు డెమో చూపించేది మొత్తం మేము ఎట్లా చూపిస్తాం అంటే ఆన్ ఫీల్డ్ మేము టేక్ ఆఫ్ చేసిన 3 సెకండ్స్లో స్ప్రే ఆన్ చేస్తాం.
అవును
ఫీల్డ్ కొట్టాం, ఓన్లీ ఫీల్డ్లో ఊరికే తిప్పుతాం, అవి తిప్పుతాం కాబట్టి మాకు ఏ ట్యాంకుల దాకా వచ్చేస్తుంది ఇక్కడ.
అవును అవును.
అది మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఫీల్డ్లో బాగా చేసే వాళ్ళకి కూడా 6 నుంచి 7 ట్యాంకుల దాకా ఇప్పుడు కూడా వస్తుంది. మన కర్ణాటకలో ఒక ఆయన తీసుకెళ్లారు, he spraying around 6 tanks అనమాట ఆయన ఓన్ ఫీల్డ్కే. 6 ట్యాంక్స్, 6 ట్యాంకుల దాకా చేస్తున్నారనమాట ఆయన ఫీల్డ్లో. అందుకని ఒకసారి వచ్చి డెమో చూసుకుంటే ఇప్పుడు సింపుల్ లాజిక్, ఇప్పుడు మేము 5 ఎకరాలు చూపించాం అనుకోండి డెమో, 3 నుంచి 4 ట్యాంకులు వస్తుంది. మేము 7 ఎకరాలు చూపిస్తే ఖచ్చితంగా 5 వస్తుంది.
అవును. 5 ట్యాంకులు. అవును
ఇక్కడ మేము చేసిన దాన్ని బట్టి వస్తుంది. బట్ ఎవరికైనా అంతే, ఇప్పుడు 5 ఎకరాలు ఎవరన్నా డెమో చూపించారు కంపెనీ దగ్గర అంటే ఫీల్డ్లో ఒక 3 నుంచి 4 ట్యాంకులు వస్తుంది.
అవును.
అదే 7 వచ్చి 7 ట్యాంకులు చూపిస్తే ఒక 5 ట్యాంకులు వస్తుంది. సింపుల్ లాజిక్, ఆ లాజిక్ ప్రకారం వస్తుంది అనమాట మనకి.
ఓకే. మరి ట్రైనింగ్ లాంటిది ఏమన్నా మీరు డ్రోన్ దగ్గర కొన్న తర్వాత మీ దగ్గర ట్రైనింగ్ లాంటిది ఇస్తారా? వాళ్ళకి తెలియని వాళ్ళు కూడా, కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా ఏమైనా ఉంటుందా మీ దగ్గర?
కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా ట్రైనింగ్స్ ఉంటుంది. ఇప్పుడు ఓన్లీ డ్రోన్ పర్చేస్ చేసిన వాళ్ళకే కాకుండా ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చాలా క్వైరీస్ వచ్చినా కానీ చేయలేదు. ఈ సంవత్సరం కొంతమందికి చేస్తున్నాం, లిమిటెడ్ సీట్స్ పెట్టి చేస్తున్నాం. తెలుసు చాలా మందికి. ఎవరైతే మన దగ్గర ప్యాషనేట్ యూత్ ఉంటారో లేకపోతే కాలేజ్ స్టూడెంట్స్ నుంచి వస్తారో వాళ్ళందరికీ ట్రైనింగ్స్ ప్రొవైడ్ చేసి మ్యానుఫ్యాక్చరింగ్స్ ఇవన్నీ కూడా నేర్పిస్తాం అనమాట. There will be separate fee and time for that. దానికి సపరేట్ టైము, సపరేట్ ఫీజు ఉంటుంది.
అట్లా కూడా ఉందన్నట్టు. డ్రోన్ కొన్నా కొనకపోయినా కానీ కూడా ట్రైనింగ్ ఇస్తారా? ఒకవేళ ట్రైనింగే రావాలి నేర్చుకోవాలనుకుంటాము.
యా, ఇస్తాం ఇస్తాం ఇస్తాం. దానికి ఉండే ఫీజు దానికి ఉంటుందండి. అంటే ఇప్పుడు కొనే వాళ్ళకి ఏమి ఇస్తామంటే అసెంబ్లింగ్ అండ్ పైలటింగ్ ఇస్తాం.
ఓకే.
ఇప్పుడు ఎట్లాంటి వచ్చే వాళ్ళకి ఏంటిదంటే వాళ్ళు ఏమన్నా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా లేకపోతే వాళ్ళకి ఇంకేమన్నా ఐడియాస్ ఉన్నా కానీ డ్రోన్లో not only related agriculture, remaining ఏ ఆస్పెక్ట్స్లో ఉన్నా కానీ దానికి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నాం అనమాట.
అచ్చా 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 ఓకే.
ఆల్రెడీ అవి కూడా చేస్తున్నాం. ఇప్పటికే చాలామంది స్టూడెంట్స్ వచ్చారు దానికి.
ఇంట్రెస్ట్ అట్లా కూడా రావచ్చు. ఇంట్రెస్ట్ దానికి సపరేట్ ఫీజు ఉంటుంది, దానికి సంబంధించి మీకు కాల్ చేస్తే మీరు చెప్తారు అన్నట్టు.
యా, వచ్చారు. అవునండి.
మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఏరో డ్రోన్ టెక్నాలజీకి సంబంధించిన డైరెక్టర్ కమల్ గారు మనకి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. డ్రోన్లో ఉండేటువంటి రకాలు, కొత్తగా వచ్చినటువంటి స్మార్ట్ బ్యాటరీస్కి సంబంధించిన వివరాలు, అదేవిధంగా రాబోతున్న 5-6 సంవత్సరాల్లో కూడా రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా డ్రోన్స్ కొనుగోలు చేయాలన్న ఆలోచన వల్ల కూడా కొత్త కొత్త ఫీచర్స్ గల డ్రోన్స్ కూడా మా దగ్గర అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. ఈ స్మార్ట్ బ్యాటరీస్ ద్వారా దాదాపుగా 5 నుంచి 6 ట్యాంకులు కూడా కొట్టుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇంతకుముందు డ్రోన్లో చూసుకున్నట్లయితే 2 నుంచి 3 ట్యాంకులు మాత్రమే కొట్టుకునేది, 5 నుంచి 6 ట్యాంకుల వరకు కొట్టుకునే సదుపాయం కల్పిస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా 2x speed తోటి ఛార్జింగ్ చేసుకునే సదుపాయం కూడా ఉందని చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ ఛార్జింగ్ బాక్స్ ద్వారా కూడా ఒకటేసారి 4 బ్యాటరీస్ మనం ఛార్జ్ చేసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. కొత్తగా ఎవరైనా సరే డ్రోన్స్ కొనుగోలు చేయాలనే ఆలోచన వాళ్ళకు కూడా ట్రైనింగ్ సదుపాయం కూడా కల్పిస్తామని చెప్తున్నారు. మీ గ్రామంలో, మీ పట్టణాల్లో కూడా మీరు కూడా మీ యొక్క డ్రోన్ సెంటర్స్ని ఏర్పాటు చేసుకోవాలంటే డిస్ట్రిబ్యూషన్స్ ఫ్రాంచైజీస్ కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నామని చెప్తున్నారు. మరి ఇంత సదుపాయంతో కూడుకున్నటువంటి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ముఖ్యమైనటువంటి డ్రోన్ టెక్నాలజీ ఏదైనా ఉందంటే ఏరో డ్రోన్ టెక్నాలజీ అని చెప్పుకోవచ్చు. మీకు మరింత సమాచారం, అదేవిధంగా వీటి కొనుగోలు విషయాలపైన మీకు ఉన్నటువంటి మరింత సందేహాలపైన కూడా మన వీడియో పైన స్క్రోల్ అయితే నెంబర్స్ కాల్ చేసినట్లయితే ఏరో డ్రోన్ టెక్నాలజీ సంబంధించినటువంటి కమల్ గారికి సంబంధించిన సిబ్బంది మీతో మాట్లాడి మీకు కావాల్సిన డౌట్స్ అన్ని క్లారిఫై చేసే అవకాశం ఉంది. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ఏరో డ్రోన్ టెక్నాలజీలో మనం తెలుసుకున్నటువంటి వివిధ రకాల డ్రోన్ల యొక్క ప్రాముఖ్యత, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి స్మార్ట్ బ్యాటరీస్ యొక్క వివరణ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రిక్లినిక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.